తిరుపతి జిల్లాలోని చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో ఈ నెల 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు జరగనున్న గ్రామ దేవత ముత్యాలమ్మ జాతర సందర్భంగా పకడ్బందీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లు గూడూరు డీఎస్పీ గీతా కుమారి తెలిపారు.
తూర్పు కనుపూరు గ్రామంలో ఆదివారం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ అధ్యక్షతన జరిగిన సమన్వయ కమిటీ సమావేశంలో Gudur DSP Geetha Kumari, sub collector Raghavendra Meena పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ 4 రోజుల పాటు జరిగే జాతరకు సంబంధించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కోట వైపు నుంచి గూడూరు, నెల్లూరు, ముత్తుకూరు వైపు నుంచి కూడా వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ట్రాఫిక్ సమస్యలు లేకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. 3 షిఫ్టులతో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ అరేంజ్మెంట్స్ నేను కొంచెం బ్రీఫ్గా చెప్పాలనుకుంటున్నాను. Regarding traffic and parking places రిలేటెడ్గా సౌత్ సైడ్ అంటే సిద్ధవరం నుంచి ఏవైతే వస్తాయో వాటి వెహికల్స్ అని అక్కడ నుంచి ట్రాఫిక్ కానీ పార్కింగ్ ప్లేసెస్ లైక్ ఉత్తమ్ నెల్లూరు నుంచి పలువురు జంక్షన్, నెక్స్ట్ సిద్ధవరం జంక్షన్ నుంచి కాంటూరు, సో నెక్స్ట్ సిద్ధవరం జంక్షన్ నుంచి ఉత్తమ్ నెల్లూరు జంక్షన్, ఇది ట్రాఫిక్ పాయింట్, ట్రాఫిక్ డైవర్షన్ కానీ ట్రాఫిక్ డ్రైవింగ్ పార్టీస్ ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. అండ్ మొబైల్ పార్టీస్ కూడా ఉంటారు. నెక్స్ట్ రూట్ మొబైల్ పార్టీస్ కూడా ఉంటాయి. ఈ రూట్ మొబైల్ పార్టీస్ ఏంటంటే వీటి కూడా షిఫ్ట్ సిస్టమ్ కూడా ఉంటాయి. రైట్ ఫ్రమ్ 7 AM నుంచి 1 PM, next 1 PM నుంచి 9 PM, తర్వాత అగైన్ 9 PM నుంచి 7 PM. So ఇవన్నీ ఏంటంటే షిఫ్ట్ సిస్టమ్ డ్యూటీస్ అన్నమాట. నెక్స్ట్ ఇవి రూట్ మొబైల్ పార్టీస్ కావచ్చు, ట్రాఫిక్ డైవర్షన్ వాళ్ళు కావచ్చు, పార్కింగ్ ప్లేసెస్ ఉన్న స్టాఫ్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏంటంటే డిజార్డర్గా వెహికల్స్ పెట్టకుండా, రాంగ్ పార్కింగ్ వెహికల్స్ పెట్టకుండా, స్ట్రాండెడ్ అయిన వెహికల్స్ లేకపోతే టర్టిల్ డౌన్ అయిన వెహికల్స్ ఏవైనా సరే with the help of towing vehicle సహాయంతో ఇవన్నీ క్లియర్ చేయబడుతుంది. ఏవైతే వెహికల్స్ క్లియర్ చేస్తామో ఇవన్నీ ఒక సేఫ్ రూట్ లేకపోతే ఒక సేఫ్ ప్లేస్ అని నియర్ రైతు భరోసా సెంటర్ దగ్గర పెట్టారు. ఇది ఒక పాయింట్. తర్వాత పార్కింగ్ ప్లేసెస్లో కూడా మార్కింగ్స్ కూడా ఇవ్వమని చెప్పాము. తర్వాత అవన్నీ బ్యారికేడింగ్ ఉంటాయి ఫర్ విఐపీస్ కావచ్చు, ఆర్టీసీ వాళ్ళ.